సో మనం ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి తక్కువ ధరకే అంటే ఉచితంగా ఇసుక, తక్కువ ధరకే స్టీలు సిమెంట్ అని చెప్పేసి వార్త విన్నాం. ఆ స్టీల్ సిమెంట్ కంపెనీలతోటి ప్రభుత్వం చర్చ చేసిందని చెప్పేసి కూడా విన్నాం. అయితే చర్చలు ఇంకా కొలిక్కి రాలేదు, మళ్ళొకసారి భేటీ అవుతారని చెప్పేసి కూడా వార్త విన్నాం కదా. సో దానికి సంబంధించిన అప్డేట్ ఇవాళ రాబోతోంది. తక్కువ ధరకే స్టీల్ సిమెంట్కి సంబంధించిన వార్త అనేది. సో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఊరట, నేడు ఫైనల్ కానున్న ధరలు. సో ఈరోజు ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి సిమెంట్ ధర, స్టీల్ ధర అనేది ఫైనల్ కాబోతోంది. ఇప్పటికే కంపెనీలతో ఓ దఫా చర్చలు, సంస్థల ప్రతిపాదనలు కోరిన అధికారులు. ఇళ్ల నిర్మాణాలు వేగవంతం వేగవంతం కోసం ప్రభుత్వం ప్లాట్లు. సో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఇందిరమ్మ ఇండ్ల పథకం లక్ష్యంగా చేసుకునేందుకు మరో కీలక నిర్ణయం తీసుకురాబోతోంది. ఇండ్ల నిర్మాణాలను వేగంగా ప్రారంభించేందుకు నానా పాటలైతే పడుతుంది. పెరుగుతున్న ధరలతో లబ్ధిదారులకు ముందుకు రాకపోవడంతో లబ్ధిదారులకు ఊరట కలిగించే గుడ్ న్యూస్ చెప్పేందుకు సిద్ధమైంది. వాస్తవానికి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి వాస్తవానికి చాలామంది లబ్ధిదారులకు ప్రొసీడింగ్లు అయితే ఇస్తారు. అయితే ప్రొసీడింగ్లు ఇచ్చినప్పటికి కూడా చాలామంది ముందుకు వస్తలేరు, కట్టుకోవడానికైతే ముందుకు వస్తలేరట చాలామంది. ఎందుకంటే పెరిగిన ధరల నేపథ్యంలో ఇందిరమ్మ ఇండ్లు లబ్ధి పొందినప్పటికీ వాళ్ళకి ప్రొసీడింగ్ ఇచ్చినప్పుడు కూడా కట్టుకోవడానికి చాలామంది ముందుకు వస్తలేరు, వాళ్ళకి భయం అవుతుంది. వాస్తవానికి ఏదో ఇందిరాక్రాంతి పథకం డ్వాక్రా మహిళా గ్రూపుల ద్వారా ఆ బేస్మెంట్ కట్టుకోవడానికి కూడా పైసలు లేకపోతే లక్ష రూపాయలు వాళ్ళకి లోన్ లాగా ఇచ్చి ఆ బేస్మెంట్ కట్టినాక ప్రభుత్వం వేసే లక్ష రూపాయలు వీళ్ళకి తిరిగి చెల్లించే విధంగా కొన్ని చోట్ల అయితే అమలవుతుంది. కాకపోతే అది కూడా పూర్తి స్థాయిలో అమలవుతున్నట్టు కూడా కనబడతలేదు. సో దానికి సంబంధించిన అంశమే చూస్తే చాలా వరకు ప్రొసీడింగ్లు తీసుకున్నారు చాలామంది, కానీ ఇందిరమ్మ ఇల్లు అనేది గ్రౌండింగ్ కావట్లేదు చాలా వరకు. ఇక ఫ్రీ లక్ష లోన్ ఇదేందో చూద్దాం. ఇంటి నిర్మాణం పూర్తయ్యే వరకు ఇసుకను ప్రభుత్వమే అందించనుంది. అలాగే బేస్మెంట్ స్థాయి వరకు నిర్మిస్తేనే లక్ష బిల్లు ఇస్తామని చెప్పడంతో చాలామంది వెనకడుగు వేశారు. లక్ష వెచ్చించి ఇల్లు నిర్మాణం ప్రారంభించే పరిస్థితుల్లో చాలా వరకు లేరు. దాంతో వారందరి కోసం ప్రభుత్వం హెచ్హెచ్జి మహిళా సంఘాల గ్రూపుల ద్వారా, ఇగో చూడుర్రి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇందిరమ్మ ఇల్లు మీకు ప్రొసీడింగ్ వచ్చి స్టార్ట్ చేయరని చెప్తే అక్కడ లోకల్గా మీరు ఎంపీడీఓనో ఎం కలెక్టర్నో ఎవరినో ఒకరిని అడుగురి. ఈ ఎస్హెచ్జి మహిళా సంఘాల గ్రూపుల ద్వారా లక్ష రూపాయలు లోన్ తీసుకునేందుకు ఆదేశాలు ఇచ్చింది. ఈ లోన్ తీసుకొని బేస్మెంట్ స్థాయి వరకు నిర్మాణం పూర్తి చేసుకునే వెసులుబాటు కల్పించింది. ఆ లక్ష రూపాయలు లోన్ తీసుకొని మీరు మొదలు పెట్టాలి. మొదలుపెట్టినాక ఆ లక్ష వస్తే ఆ లక్ష బిల్లు కట్టేయాలి. నాలుగు దశలలో ఐదు లక్షల బిల్లులను విడుదల చేస్తామని ప్రకటించడంతో చివరి బిల్లు వరకు ఆ లోన్ చెల్లించుకునే వెసులుబాటు లబ్ధిదారులకు ఆ చివరి బిల్లు దాకా కూడా చెల్లించుకోవచ్చట లబ్ధిదారులకు దొరికింది. దీంతో ఇంటి నిర్మాణాలను ప్రారంభించేందుకు చాలామంది లబ్ధిదారులు ముందుకొస్తున్నారు. అయితే తక్కువ ధరకే స్టీల్ అట. సో మార్కెట్లో స్టీల్ సిమెంట్ ధరలు మండిపోతున్నాయి. దాంతో చాలామంది లబ్ధిదారులకు తలకు మించిన భారం అవుతోంది. ఫలితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల నిర్మాణం అనుకున్న స్థాయిలో జరగడం లేదు. అందుకే ధరల భారం నుంచి లబ్ధిదారులను తప్పించేందుకు ప్రభుత్వం కొత్తగా ఆలోచన చేసింది. లబ్ధిదారులకు ఊరటనిచ్చేందుకు చర్యలు చేపట్టింది. ఇంటి నిర్మాణానికి అవసరమైన సిమెంట్, స్టీల్ ధరలను తగ్గించేందుకు ప్రభుత్వం నిర్మాణ సంస్థలతో చర్చలు అయితే జరుపుతోంది. ఇప్పటికే వారితో ఒక దఫా చర్చలు ముగియగా నేడు మరోసారి వారితో చర్చించనున్నట్లు తెలిసింది. ఇదివరకు ఒకసారి చర్చలు చేసి కానీ మరొకసారి చర్చలు చేస్తారట.
మార్కెట్ ధరల కన్నా తక్కువ సరఫరా చేసేందుకు ప్రతిపాదనలు అయితే కోరింది. నేడో రేపో దీనిపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. కాగా ఇందిరమ్మ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఇండ్లు నిర్మించాలని ప్రభుత్వం అయితే లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా ఇటీవల పరిశ్రమల శాఖ ముఖ్య కార్యదర్శి సంజయ్ కుమార్, పరిశ్రమల ఇన్ఛార్జ్ కమిషనర్ మల్సూర్, గృహ నిర్మాణ సంస్థ ఎండి పివి గౌతమ్ ఇటీవల స్టీల్ సిమెంట్ సంస్థల ప్రతినిధులతో సమావేశమైతే కానున్నారు. సో అయితే రెండు వందల అరవై రూపాయలకే సిమెంట్ అంట. సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి రెండు వందల అరవై రూపాయలకే సిమెంట్. ఇదంతా చూద్దాం ఒకసారి. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో సిమెంట్ బస్తా ధర మూడు వందల ఇరవై రూపాయలు ఉంది. ఇందిరమ్మ ఇళ్ల పథకం కోసం రెండు వందల అరవైకి సరఫరా చేయాలని అధికారులు ఆయా సంస్థల ప్రతినిధులు కోరారు. బల్క్గా సేల్ ఉండడంతో ఆ ధరతో సప్లై చేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే మార్కెట్లో స్టీల్ టన్ను ధర యాభై వేల నుంచి యాభై ఐదు వేలు పలుకుతుంది మొత్తానికి. అయితే ఇందిరమ్మ ఇళ్ల కోసం నలభై ఏడు వేలకు సరఫరా చేయాలని కోరినట్లు తెలిసింది. ఒక్కో ఇంటికి నూట ఎనభై సిమెంట్ బస్తాల చొప్పున ఏడాది నాలుగు లక్షల యాభై వేల ఇండ్లకు తొమ్మిది మిలియన్ టన్నుల సిమెంట్, ఒక్కో ఇంటికి పదిహేను వందల కిలోల ఉక్కు చొప్పున ఒకటి పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ఉక్కు అవసరమని అధికారులు కంపెనీల ప్రతినిధులకు వివరించారు. రాబోయే ఐదు సంవత్సరాలలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఇల్లు లక్ష్యంతో కావడంతో వాటన్నింటికీ సరఫరా చేసేందుకు ఈ మేరకు చర్చించారు. అంతేకాకుండా సోమవారం వరకు సంస్థల ప్రతిపాదనలు అందించాలని అధికారులు కోరారు. కంపెనీలు ఇచ్చిన ప్రతిపాదనల ఆధారంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోనున్నట్లయితే తెలుస్తుంది. మరి ఎంత ఐదేళ్ళు ఇరవై లక్షల సాధ్యమవుతుందా లేదా వేచి చూడాలి. సాధ్యం కావాలని కోరుకోవాలి. ఎందుకంటే పేదోనికి సొంతింటి కళ అనేది నెరవేరాలి. అయితే దానికి స్టీల్ కంపెనీలు, సిమెంట్ కంపెనీలు సహకరిస్తాయా లేదా, ఎంతవరకు ఇస్తాయా అనేది మాత్రం ఎదురు చూడాలి. మొత్తానికే సి ఏంది సిమెంట్ రెండు వందల అరవై రూపాయలకే బస్తా, అట్లాగే యాభై నుంచి యాభై ఐదు వేలు టన్ను వాళ్ళకి స్టీలు నలభై ఏడు వేలకి వేయాలని అయితే ప్రభుత్వం ప్రతిపాదన అయితే పెట్టింది. మరి స్టీల్ కంపెనీలు ఎట్లా రియాక్ట్ అవుతాయో చూడాలి.